గుడి ముందు ఉన్న తప్పిపోయిన శిబిరంలో
డిపార్ట్మెంట్ వారు మీరు అందరూ ఒక దగ్గరే ఉన్నారు సార్. కొంతమంది కొంచెం గ్యాప్ చేసుకొని ఆ నిలబడి ఉన్న భక్తులను మూవ్ చేస్తూ ఉండండి. కొట్టడానికి ప్రత్యేక స్థలం ఏర్పాటు చేశారు. కొబ్బరికాయలు మాత్రం కేటాయించిన స్థలం.
చింతల వెంకన్న తప్పి మీరు ఎక్కడ ఉన్నా ఇక్కడికి రండి. చింతల వెంకన్న చాలాసేపటి నుంచి తప్పిపోయి రాగలరు.
వాలంటీర్స్ కొంచెం ముందుకు పంప ఆ మూల మీద నుంచున్న వాళ్ళు పంపి రమ్మని, ముందుకు రమ్మని అక్కడ పంపించేయండి. గద్దెల మీద త్వరగా దర్శనం చేసుకుని బయటికి రావాలి.
T V twenty one the better choice.
సిబ్బంది సహకరించి.
గుట్టకైతే వెళ్ళబోతున్నాం అనమాట. మేము టెంపుల్ మెయిన్ గేట్ దగ్గర నుంచి అక్కడ కొన్ని బైట్స్ అయితే తీసుకొని అక్కడ కొంతమందితో మాట్లాడి విజువల్స్ కవర్ చేసి ఇలా వస్తూ ఉన్నాం అనమాట. చిలకల గుట్టకైతే వెళ్ళాలి. ఇదిగో చూసారా, నేను ఇలా కారిపోతుంది అనమాట స్వెట్ అయితే. కూర్చున్నాము ప్రస్తుతానికి కొంచెం. ఇదిగో నార్మల్ గా అయితే తాగనులే కానీ నేను కూల్ డ్రింక్స్ తాగను, బట్ ఇక్కడికి వచ్చాను కాబట్టి అలసిపోతున్నాను అని తాగుతున్నాను అనమాట. చిలకల గుట్టకి వెళ్ళిన తర్వాత అక్కడ అసలు ఎలా ఉంటుంది చూసి మొత్తం అక్కడ కొంచెం కవర్ చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ మీడియా పాయింట్ కి అయితే రిటర్న్ అవ్వాల్సి. ఓకేనా? Tata, bye bye. Thank you, thank you for మీరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, లైవ్ వస్తున్నారు. Thank you very much. మీరు మీ సపోర్ట్ మరింత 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 కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు అన్ని వీడియోలు చూడాలి, ఇంకా మరిన్ని మంచి వీడియోలు వస్తాయన్నమాట. నేను ఊరు వెళ్ళిన తర్వాత అన్ని ఎడిట్ చేసి వేస్తాను, తప్పకుండా చూడండి. ఓకేనా? Tata, bye bye, thank you.
Thank you, thank you. ఇక్కడ చూస్తున్నాం కదా, అది పట్టుకున్నారు, అది లంకాకు అంట, అంటే బ్యాంబూ లీఫ్ అన్నమాట. అమ్మవారికి అది చాలా ఇష్టమట. ఆ దాన్ని అమ్మవారికి అయితే సమర్పించి వీళ్ళు మొక్కులు అయితే చెల్లించుకుంటారనమాట. ఓకే.
మాది టీవీ ట్వంటీ టూ.